హలో అండి, ఇవాళ మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో తెలుసా? ఈ మధ్య మార్కెట్కి వెళ్ళినప్పుడు కొత్త కొత్త వెజిటేబుల్స్ అన్నీ కొత్త కొత్తగా కనిపిస్తూ ఉన్నాయండి. అంత కొత్తగా ఉన్న వెజిటేబుల్స్ మనం ట్రై చేయకపోతే ఎలా చెప్పండి? వెంటనే దాన్ని ఇంటికి తీసుకొచ్చేసాను అనమాట. చూసారా ఈ వెజిటేబుల్ ఎలా ఉందో? దీన్ని చౌ చౌ అంటారనమాట. మన సైడ్ అయితే దీన్ని సీమ వంకాయ అంటారంటండి. ఇప్పుడు మనకు కూడా దొరుకుతూ ఉండొచ్చు. ఈ వెజిటేబుల్ ఎంత వెరైటీగా ఉందంటే చూడగానే జాంకాయలా అనిపించింది, కట్ చేయగానే మధ్యలో టెంకుండి మామిడికాయలా అనిపించింది. కర్రీ వండిన తర్వాత ఎలా ఉందో లాస్ట్లో మీకు చెప్తాను. ఈ ఒక వెజిటేబుల్ ఎన్ని వేరియేషన్స్ ఉన్నాడో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ దాన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలండి. మొత్తం తొక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్ల మధ్యలో టెంక తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో మన పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని లాస్ట్లో కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా అన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా మగ్గిన తర్వాత మన వెజిటేబుల్ ఉంది కదండి, చౌ చౌ అన్ని ముక్కలు వేసుకొని ఉప్పు వేసి మగ్గించాలి. ఒక 75% మగ్గిన తర్వాత అందులో కారం వేసుకొని మగ్గించుకుంటే సేమ్ బీరకాయ కర్రీలా.